शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
బ్రహ్మ వచ్చే వేళయే, బ్రహ్మ వచ్చే వేళయే ప్రజలార మీరింకా. ఓ సభాజనులారా, నందితంబుగా నుండి, నందితంబుగా నుండి మందాల క్షేత్రమున తావుడై నిలిచడే బ్రహ్మ. ప్రభు వచ్చే వేళ బుద్ధి ఆదావేని, బుద్ధి ఆదావేని కోట కొమ్మల నడుమ గురుతుగా నిలిచాడే బ్రహ్మ. ప్రభు వచ్చే వేళయే, ప్రభు వచ్చే వేళయే ప్రజలార మీరింకా భక్తితో. బ్రహ్మ వచ్చే వేళయే, బ్రహ్మ వచ్చే వేళయే ప్రజలార మీరింకా. ఓ సభాజనులారా, శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ సభా మందిరానికి వచ్చుతున్నారు కనుక వీధులు, విపర మార్గములు, రస్తలు, రక్తకోటలు శుభ్రముగా ఉండవలనని మరి మరీ కోరుచున్నాను. ఓ సభాజనులారా, నేను ఇంకా ఒక మనవి తెలిపాను, శ్రద్ధగా ఆలకింపుము.
వస్తావోటివి పోతావోటివి ఆశలెందుకంట, చేసిన ధర్మము చెడని పదార్థము చేరను తన వెంట. ఓ సభాజనులారా, కుల బెల్లము ఉన్నంత వరకు కాకి బలగమంట, చేతుల బెల్లము ఉన్నంత వరకు కాకి బలగమంట, చేతుల బెల్లము చెదరేటప్పుడు ఎవరు రారు వెంట. ఓ సభాజనులారా, ఆలో పిల్లలు అన్నదమ్ముల అపద్యాంతులంట, ఆలో పిల్లలు అన్నదమ్ముల అపద్యాంతులంట, ఆగదమాయే పోయేటప్పుడు ఎవరు రారు వెంట. ఓ సభాజనులారా, మిద్దెలు మేడలు గోపురంబులు కట్టుకుందురంట, మిద్దెలు మేడలు గోపురంబులు కట్టుకుందురంట, కాలాయముడు కాలితో తంతే కూలిపోవునంట. ఓ సభాజనులారా, విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వారు చేసిన మాయా బొమ్మలు మాటలాడునంట. ఓ సమాజనులారా, వస్తావోటివి పోతావోటివి ఆశలెందుకంట, చేసిన ధర్మము చెడని పదార్థము చేరను తన వెంట. ఓ సభాజనులారా, శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఓ సభాజనులారా, శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ సభా మందిరానికి వచ్చుచున్నారు కనుక మీరంతా భక్తి మార్గంతో నిశ్శబ్దంగా ఉండేవాళ్ళనని మరి మరీ కోరుచున్నాను. ఓ సభాజనులారా, నేను ఇంకా ఒక మనవి తెలిపేదను, శ్రద్ధగా ఆలకింపుము. ఉండే పండు అది ఉండే జగము నెల్లా నిండు తాయిండు. ఉండే పండు పండుకు వలచంబు పరులెవ్వారెరుగారు. పండుకు వలచంబు పరులెవ్వారెరుగారు. పరమాత్ముడనే ఆకు పైన నిండు. ఉండేది పండు. ఓ సభాజనులారా, ఆకులు పిందెలు ఆకులను మొల్ల చేత, ఆకులు పిందెలు ఆకులను మొల్ల చేత, కాళ్ళు చదివిన కలమాగేండు. ఉండేది పండు. పండు 84 పరమామూలయ్యుండు. పండు 84 పరమామూలయ్యుండు. పరమా గురుధాన్యులకు పైగానే ఉండు. ఉండేది పండు. వాలయమున పండు వంకారమయ్యుండు. వాలయమున పండు రామయ్యుండు మా తల్లి మాయమ్మ మర్మమయ్యుండు. ఉండేది ఓ పండు, అది ఉండే జగము నల్లా నిండు తాయుండు. ఏది ఓ పండు. ఓ సభాజనులారా, దేవుడున్నాడని రాతి రాతికి మొక్కకూడదు. దేవుడు అనేవాడు ఒక్కడే. ఆ దేవుడు ఇప్పుడు ఈ సభా మందిరానికి వచ్చుచున్నారు కనుక మీరంతా భక్తి మార్గంతో నిశ్శబ్దంగా ఉండవలనని మరి మరీ కోరుచున్నాను. ఓ సభాజనులారా, నేను ఇంకా ఒక మనవి తెలిపెదను, శ్రద్ధగా ఆలకింపుము. చిల్లరాళ్లకు మ్రొక్కుచుయుంటే చిత్తము చెడునుర ఒరే ఒరే, చిత్తమునందున చిన్మయ జ్యోతిని చూచుచుండుట సరే సరే. ఓ సభాజనులారా, ఒక్క ప్రొద్దులని వణుకుచుయుంటే వణుకుడు చెడునుర ఒరే ఒరే. ఒక్క ప్రొద్దులని వణుకుచుయుంటే వణుకుడు చెడునుర ఒరే ఒరే. ఏకమైన వైభవమూర్తిని చూచుచుండుట సరే సరే. ఓ సభాజనులారా, బోధ గురువుల పంచన చేరితే భవము చెడునుర ఒరే ఒరే. బోధ గురువుల పంచన చేరితే భవము చెడునుర ఒరే ఒరే. భావమునందున బ్రహ్మయ కాంతిని చూచుచుండుట సరే సరే. ఓ సభాజనులారా, భూములు అడవులు తిరుగుచుయుంటే బుద్ధులు చెడునుర ఒరే ఒరే. భూములు అడవులు తిరుగుచుయుంటే బుద్ధులు చెడునుర ఒరే ఒరే. బుద్ధుల ఉండే పుణ్యము చంద్రుని చూచుచుండుట సరే సరే. ఓ సభాజనులారా, రయ చెప్పిన వాక్యము నమ్మితే వివరము తెలుసుర ఒరే ఒరే.
వీరయ్య చెప్పిన వాక్యము నమ్మితే వివరము తెలుసుర ఒరే ఒరే. వివరమునందున విగ్రహమూర్తిని చూచుచుండుట సరి సరి. చిల్లరాళ్లకు మ్రొక్కుచుంటే చిత్తము చెడునుర ఒరే ఒరే. చిత్తమునందున చిన్మయ జ్యోతిని చూచుచుండుట సరి సరి. ఓ సభాజనులారా, నేను పోయి మరలా తిరిగి వచ్చేదను. నాకు సెలవును సంఘం.